యేసుక్రీస్తునామంలో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఆకాశ శక్తులు కదిలింపబడినవి. ఆకాశ శక్తులు కదిలింపబడినప్పుడు మరి భూమి మీద ఏం జరుగుతుందో అది మనకు తెలియదు. మరి ఆకాశ శక్తులు కదిలించబడినప్పుడే మనకి తెలుస్తుంది. మరొక చోట ఏముంటుందంటే ఆకాశ నక్షత్రము రాళ్ళు అని దేవుని వాక్యం ఉంటుంది. మరొక చోట ఏముంటుందంటే భూమి తన స్థానం తప్పునని ఉంటుంది, భూమి బద్దలైపోవచ్చున్నది ఉంటుంది, భూమి తునాతునకలైపోవచ్చున్నది అని ఉంటుంది. ఈ విధంగా అనేకమైన ప్రవచన వాక్యాలు దేవుని దేవుని వాక్యంలో ఉన్నాయి. ఇవన్నీ నెరవేరటానికే, ఇవన్నీ నెరవేరే రోజు దగ్గరకు వచ్చేసినాయి, బహు సమీపంగా మరి అవి నెరవేరటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ నెరవేరుతున్నప్పుడు మరి తెలుసుకోవాల్సింది ఒకటే, ఆయన చాలా దగ్గరగా ఉన్న రాక, మధ్యాకాశం రాక రావడానికి ఆయన రాకడ బహు సమీపంగా ఉందని తెలుసుకోవాలి. అదొకటే కాదు, మహాశ్రమదం, దీనికి రాకడ కన్నా ముందు మహాశ్రమదం ఉంది. ఈ మహాశ్రమదం మరి ఎంతమంది తట్టుకుంటారో ఎలా తట్టుకుంటారో నాకే తెలియదు. అయితే ప్రకటనలో ఒక మాట ఉంటుంది, జయించు వారిని శ్రమదినం కాపాడుతున్న కూడా దేవుని వాక్యం ఉంటుంది. జయించు వారిని జయించు వారిని అంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ ఈ లోకాన్ని మరి పాపాన్ని జయిస్తున్న వాళ్ళకి దేవుడి కృప అనుగ్రహించి ఆ శ్రమ దినమున మరి కాపాడుతుంటాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మహాశ్రమ దినం బహు సమీపంగా ఉంది. దాని తర్వాత దేవుని రాకడ మరి ఎన్ని దినాల్లో ఉంటుందో మనం చెప్పలేం, కానీ దేవుని రాకడ దాని తర్వాత ఉంటుంది. మొత్తానికి ఓవరాల్గా మరి దేవుని రాకడైతే రెండు సంవత్సరాల్లో దేవుని రాకడ ఉంది. కేవలం రెండు సంవత్సరాల్లో దేవుని రాకడ ఉంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. చూడండి మీరు, ఒకవేళ అయితే మరి ఒక ఉపగ్రహం, ఒక గ్రహం అన్న వచ్చి భూమిని తాకి భూమి తన స్థానం తప్పుతుంది, లేదా మరి ఈ న్యూక్లియర్ వార్ జరిగి మూడో ప్రపంచ యుద్ధంలో భూమి తన స్థానం తప్పవచ్చు. రెండు రకాలుగా ఏదైనా జరగవచ్చు. దేవుని వాక్యం అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. భూమి తన స్థానం తప్పితే సూర్యుడు చంద్రుడు ఎవరు కూడా కనబడరు, మరి గాఢంధకారం అయిపోతుంది. ఇవన్నీ కూడా వాస్తవాలు, దేవుని వాక్యంలో వ్రాయబడినటువంటి వాస్తవాలు. ఒకవేళ దేవుని వాక్యాన్ని నమ్మలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, మరి ప్రవచనాలు బాబాలు చెప్పే ప్రవచనాలు ఉంటే కనుక, బా బా బాబా వంగ అని ఒక ఆమె, మరి బల్గేరియానికి చెందిన వ్యక్తి, ఆమె కొన్ని ప్రవచనాలు చెప్పింది. మొత్తం భూమి అంతా గాఢంధకారం అయిపోతుందని చెప్పింది. మరి ఎంతమంది జనాభా మిగులుతారో కూడా అది కూడా చెప్పింది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. ప్రతిరోజు చెప్పే మాట ఇది. సిద్ధంగా ఉండాలి. అంతా బాగుంది అనుకోవటం లేదు, అకస్మాత్తుగా ఏదైనా జరుగుతుంది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.